హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనండి మీ కడపమ్మాయిని. మేమైతే బాగున్నామండి. ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఇంకా మేమైతే పౌర్ణమి రోజు మృత్యుంజయ కుంటలో ఉన్న శివాలయంలో దీపాలు వెలిగించడానికైతే వచ్చేసామండి. ఎప్పుడు పౌర్ణమి రోజు నేనైతే మార్నింగ్ 3:30 4కి అంతా నేను దీపాలు వెలిగించేదాన్ని అండి. కానీ ఈసారి ఏంటంటే నేను ఈవినింగ్ వెళ్ళాను టెంపుల్కి. ఈవినింగ్ అయితే వెళ్ళి నేనైతే దీపాలు అయితే వెలిగించానండి. ఇంకా మేమైతే 4కి అయితే వెళ్ళిపోయాము. అప్పటికే జనాలు ఉన్నారండి. ఇంకా మేమైతే బండల పైన కూర్చున్నాము. బాగా కడిగేసి పసుపుతోటి అలికి ముగ్గైతే వేసి పూలైతే పెట్టేసి ఇంకా ప్రమిదలైతే పెట్టామండి. ప్రమిదలు పెట్టాము, బొట్లు పెడుతున్నాము. ఇంకా వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందండి. అది వర్షం కాదండి బాబు, అంతగా పడింది. చాలా పెద్ద వర్షం అండి. అయితే మనీ పడనీలే, కాసేపటికి తగ్గిపోతుందని చెప్పి నేను మా పాప అలాగే కూర్చున్నామండి. అలాగే ఫుల్గా వర్షంలో అయితే ఫుల్గా తడిచిపోయాము ఇద్దరము. ఇంకా అందరూ లెగ్స్ వెళ్ళిపోయారండి, కానీ మేమైతే అలాగే కూర్చున్నామన్నమాట, కాసేపటికి తగ్గిపోతుందిలే అని. కానీ ఎక్కువ అయిందండి. అందుకోసమే మేము కూడా లేచి ఇంకా గుడిలోకి అయితే వెళ్ళామండి. ఇంకా వర్షం తగ్గాక వచ్చామన్నమాట వెలిగించడానికి దీపాలు. ఇంకా మేము వచ్చేసరికి మేము వేసిన ముగ్గు మొత్తం అన్నీ పోయాయండి. ఇంకేంటంటే మళ్ళీ ముగ్గు వేసి పసుపు కుంకుమ వేసి అయితే మేమైతే ఇలాగా శివయ్యకు 365 ఒత్తులైతే వెలిగించేసామండి. చూడండి, చూస్తున్నారా, ఫుల్గా అయితే తడిచిపోయామండి నేను మా పాప. చూసారా, అంతా వాటర్ అండి. చాలా ఎక్కువ నీళ్ళు వచ్చేసాయన్నమాట. నా డబ్బులు కూడా పడిపోయాయండి, ఎక్కడ పడిపోయాయో తెలీదు. ఇంకా చూడండి, కాసేపటికి ఇంకా కొద్ది కొద్దిగా ఎక్కువైపోతున్నారండి జనాలు. ఇంకా మేమైతే దీపాలు అయితే పెట్టేశామండి. పెట్టేశాం. చూడండి, ఫుల్గా వర్షం అయితే పడుతుందండి అప్పటికి. ఇంకా నేనైతే ఆంజనేయ స్వామి ఎదురుగా దీపాలు అయితే వెలిగించడానికి వెళ్ళానండి. అక్కడైతే దీపాలు అయితే నేను వెలిగించాను, కానీ వీడియో అయితే తీయలేకపోయామండి. ఎందుకంటే నా ఫోన్ అప్పటికే ఫుల్గా తడిచిపోయింది, డబ్బులు కూడా ఎక్కడో పడిపోయాయండి. ఇంకా చూడండి, దీపం అయితే వెలిగించారండి. ఇది కూడా మిస్ అయిపోయానండి, ఎందుకంటే ఫుల్గా వర్షంలో తడిచిపోయాను అనమాట. ఇంకా లేకపోతే నేను కూడా అక్కడికి వెళ్ళేదాన్నండి. ఇంకా మన శివయ్య దగ్గర కూడా 365 ఒత్తులు అయితే వెలిగించేశానండి. చూడండి, వెలుగుతుంది కదా, అదేనండి మన ద్వీపము.
ఆ శివయ్య దయ వల్ల మీరు కూడా అందరూ ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని నేనైతే కోరుకుంటున్నానండి. చూడండి, ఉండే కొద్ది జనాలు అయితే ఎక్కువైపోయారు. చాలా బురద బురద అయిపోయిందండి, ఫుల్గా పడిపోయింది వర్షము. ఇంకా మా పాప కూడా తడిచిపోయిందండి బాగా, ఇద్దరము తడిచిపోయాంలేండి. ఇంకా కొద్ది కొద్దిగా జనాలు అయితే ఎక్కువైపోయారండి. ఇంకా మేమైతే దీపాలు అయితే వెలిగించేసి దేవుడి దర్శనానికి అయితే వెళుతున్నామండి. ఇదివరకైతే స్వామి ముందరే వెలిగించే వాళ్ళమండి. కానీ ఈ సంవత్సరం ఏంటంటే గుడికి అటు సైడు దీపాలు పెట్టడానికి బండలు అయితే వేపించారండి, అరేంజ్ చేశారనమాట. అక్కడ పెట్టాలంట దీపాలు. ఇప్పుడు ఏంటంటే దేవుడు ఎదురుగా పెట్టేదానికి లేదండి, సైడ్ పెట్టాలంట. ఇంకా మేమైతే దీపాలు అయితే వెలిగించేసి దేవుడి దర్శనానికి అయితే వెళ్ళిపోయామండి. అసలు శివయ్య అలంకరణ చూస్తుంటే రెండు కళ్ళు చాలలేదండి, అంత బాగా అలంకరణ చేశారు. నాకైతే దేవుణ్ణి చూస్తానే కళ్ళల్లో నీళ్ళైతే వచ్చాయండి, అంత బాగా అలంకరించారనమాట శివయ్యని. మేమే కాదండి, మీరు కూడా బాగుండాలని నేను దేవుణ్ణి అయితే కోరుకుంటున్నానండి. చూడండి ఎంత బాగా అలంకరించారో శివయ్యని. ఇంకా మేమైతే దర్శనం చేసుకునేసి హారతి అయితే తీసుకున్నామండి. కొబ్బరికాయలు దేవుడి దగ్గర కొట్టరండి, మనము బయటే కొట్టుకొని రావాలన్నమాట. ఇక్కడ అర్చన చేస్తారండి, అర్చన చేసి హారతి ఇస్తారు. ఇంకా మేమైతే హారతి అయితే తీసేసుకున్నామండి. చూడండి, దేవుణ్ణి చూస్తుంటే రెండు కళ్ళు చాలలేదు. అలంకరణ చాలా బాగా చేశారండి ఈ ఇయర్ అయితే, చాలా బాగా చేశారు. ఇంకా మేమైతే హారతి అయితే తీసుకునేసి బయటకైతే వచ్చామండి. ఇంకా ఇక్కడేనండి తీర్థం అయితే తీసుకుని నేనైతే నందీశ్వరుడికి దండం అయితే పెట్టుకున్నానండి, నమస్కరించుకున్నాను అనమాట. మనవి ఏవైతే కోరికలు ఉన్నాయో ఆయనకి చెవులే చెప్తే మంచిదంట కదండి, అందుకోసమే నేనైతే నందీశ్వరుడికి కూడా దండం అయితే పెట్టుకున్నానండి. ఇంకా కొట్టిన కొబ్బరికాయ కూడా బయటే ఇస్తారనమాట. ఇంకా మేమైతే తీసుకుని అయితే బయటికైతే వచ్చేస్తున్నామండి. ఇంకా ఇక్కడైతే చూడండి, అయ్యప్ప స్వాములకి టిఫిన్ అయితే నైట్ టైం టిఫిన్ అరేంజ్ చేస్తున్నారండి, ప్రిపేర్ చేస్తున్నారు అయ్యప్ప స్వాములకి. ఇంకా కాసేపటికి చాలామంది అయిపోయారండి జనాలు, ఇంకా అస్సలు వెళ్ళడానికి కూడా ఖాళీ లేదనమాట. చూడండి, ద్వీపాలంతా పెట్టేస్తున్నారు అందరూ, చాలా ఎక్కువైపోయారండి జనాలు. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye.